హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ఇక చూడండి ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు సపరేట్ లేడీస్ కోసం ఒక బస్సు అన్నీ లేకపోతే మొగళ్ళ మటుకే ఒక సీట్లన్నీ పెట్టి పని చేయండి ఆ ముందర చూడండి ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు నేను కెమెరా తీస్తున్నాను బంద్ చేసారు దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు మీరు లేడీస్ కోసం సపరేట్ బస్సులనే లన్న పెట్టి ఉపాయం చేయండి లేకపోతే మాకన్నా సపరేట్ బస్సులు పెట్టి ఉపాయం చేయండి ఫుల్ టైట్ అయిపోయింది బస్సు కనీసం డెబ్బై ఎనభై కిలోమీటర్లు పోవాలంటే డబుల్ అయితే అయితే లేదు నూట కిలోమీటర్లు పెద్ద మన చేత పోవాలి నూట యాభై కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల వరకు ఇచ్చే ఆడవాళ్ళు ఎన్ని సీట్ ఇస్తారు వాళ్ళంటే ఇప్పుడు బదనం పెడతారు అవసరం ఇలా ఉన్న బస్సులో ఉన్న మొగలు కూడా మన మీద దాడి చేస్తారు ఒకసారి ఆలోచించాలి రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి కాబట్టి ఇక జర చూడు మా బాధలు చూడండి హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ఇక చూడండి ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు సపరేట్ లేడీస్ కోసం ఒక బస్సు అన్నీ లేకపోతే మొగళ్ళ వాటికే ఒక సీట్లన్నీ పెట్టి చూపాయం చేయండి ఆ ముందర చూడండి ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు నేను కెమెరా తీస్తున్నాను బంద్ చేసారు దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు మీరు లేడీస్ కోసం సపరేట్ బస్సులన్న పెట్టి ఉపాయం చేయండి లేకపోతే మాకన్నా సపరేట్ బస్సులు పెట్టి చేయండి ఫుల్ టైట్ అయిపోయింది బస్సు కనీసం డెబ్బై ఎనభై కిలోమీటర్లు పోవాలంటే డబుల్ పెట్టి నిలబడాలంటే మా వాళ్ళు నూట పోవాలే నూట కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల వరకు ఇచ్చే నిలబడి పోవాలి ఆడవాళ్ళు ఎన్ని సీట్ ఇస్తారు అంటే ఇప్పుడు బదనం పెడతారు అవసరం అయితే మన మీద ఉన్న బస్సులో ఉన్న మొగలు కూడా మన మీద చేస్తారు ఒకసారి ఆలోచించి ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి కాబట్టి ఇక జర చూడు మా బాధలు చూడండి హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ఇక చూడండి ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు సపరేట్ లేడీస్ కోసం ఒక బస్ అన్నీ లేకపోతే మొగ్గు వాటికే ఒక సీట్లన్నీ పెట్టి చూపా చేయండి ఆ ముందర చూడండి ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు నేను కెమెరా తీస్తున్నాను పనిచేసారు దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు మీరు లేడీస్ కోసం సపరేట్ బస్ పెట్టి ఉపాయం చేయండి లేకపోతే మాకన్నా సపరేట్ బస్సులు పెట్టి ఉపాయం చేయండి ఫుల్ టైట్ అయిపోయింది బస్సు కనీసం డెబ్బై ఎనభై కిలోమీటర్లు పోవాలంటే డబుల్ బెడ్ పెడాలంటే వాళ్ళు పెద్ద కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల వరకు ఇచ్చే నడుచుకుంటున్నాను పోవాలా ఆడవాళ్ళు ఎన్ని సీట్ ఇస్తారు వాళ్ళంటే బదనం పెడతారు అవసరం అయితే మన మీద ఇలా ఉన్న బస్సులో ఉన్న మొగలు కూడా మన మీద దాడి చేస్తారు ఒకసారి ఆలోచించి ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి కాబట్టి ఇక జర చూడరి మా బాధలు చూడండి